హలో రండి, ఈరోజు బస్సు ఎమర్జెన్సీ డోర్ల గురించి తెలుసుకుందాం. ఇది బయట ఫేసింగ్. మన నెల్లూరులో ఫైర్ అయింది కదా, వాళ్ళ డ్రైవర్ చేసిన చిన్న తప్పు వల్ల చాలామంది ఇదైపోయారు. ఆ బయట ఉన్న వాళ్ళు కూడా కొంతమంది తెలియక డోర్లు ఓపెన్ చేయలేదు. కొన్ని బస్సులకైతే ఎవరేమో కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అన్ని బస్సులు కూడా బయట కూడా స్విచ్లు ఇస్తారు డోర్ ఓపెన్ చేయడానికి, అది తెలీదు. చూడండి, ఊరి చుట్టూ కూడా ఎక్కడ కూడా డోర్లు ఉండవు. ఓన్లీ బస్సుకు లెఫ్ట్ సైడే రెండు డోర్లు ఇస్తారు, ఒక దానికైతే ఒకటే ఇస్తారు. మ్యాక్సిమం మన దగ్గర ఉన్న బస్సులు ఒకటే ఫ్రంట్ దగ్గర డ్రైవర్ దగ్గరే ఒక బస్సు డోర్ ఉంటుంది. అందులో నుంచి ఎక్కాలి, అందులో నుంచి దిగాలి. మిగతాదంతా డోర్ అన్నీ క్లోజ్డ్లో ఉంటాయి. ఒక దగ్గర ఎమర్జెన్సీ డోర్ ఇస్తారు కానీ అది మ్యాక్సిమం ఎవరో తెలియదు ఆపరేటింగ్. చూడండి, ఇక్కడ ఒకటి ఉంటుంది డ్రైవర్ దగ్గర. ఈ బస్సుకి అయితే డ్రైవర్ దగ్గర కూడా లేదు, అందరూ ఒక దగ్గర నుంచి దిగాలి. ఇది ఫ్రంట్ ఫేసింగ్. ఫైర్ అయితే మనం చేసేది ఏం లేదు. చూడండి, బయట ఉన్నాను కదా, బయట ఎమర్జెన్సీ స్విచ్, ఇది క్లోజ్డ్, అది ఓపెన్, రెడ్ ఓపెన్, గ్రీన్ ఏమో క్లోజ్. సరేనా? చూసారా, అలా ఉంటుంది. ఒకదానికైతే కీ లాక్ చేసి ఉంటుంది, కీలు పగల పగలగొట్టుకొని మనం ఓపెన్ చేయొచ్చు ఎమర్జెన్సీగా. ఒకవేళ బయట నుంచి ఎవరు హెల్ప్ చేయకపోతే లోపల ఒకటి ఉంటుంది ఎమర్జెన్సీ స్విచ్. చూసారా, అలా ఓపెన్ చేసి ఆ రెడ్ గా చూసారా లెవరో, దాన్ని మనం తిప్పాలి. ఇది ఎయిర్తో లాక్ అయి ఉంటుంది, మనం కొద్దిగా టైట్గానే రిమూవ్ చేసుకోవాలి. చూడండి, చాలా టైట్గా ఉంది. అదిగో అలా తిప్పితే అన్లాక్ అయిపోద్ది. మనం బయట నుంచి కానీ లోపల నుంచి కానీ అది డోర్ ఓపెన్ చేసుకోవచ్చు, దానికి ఇంకా స్విచ్ కంట్రోల్ ఉండదు. అదే లాక్ పొజిషను. చూసారా, అదే అనమాట పొజిషను. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది లోపల చూసారా, మొత్తం క్లోజ్గా ఉంది, ఎక్కడ కూడా డోర్లు లేవు, మొత్తం గ్లాసులో. ఎందుకంటే ఎయిర్ కాన్ ఉండదన్నమాట. ఓ ఓపెన్ టైప్ గ్లా డోర్లు కానీ ఇస్తే, అదే గ్లాసులు ఇస్తే, అందువల్ల అన్నీ క్లోజ్గానే ఇస్తారు కూలింగ్ కోసం అని. స్లీపర్ బెడ్ అయినా సరే, సిట్టింగ్ అయినా సరే. ఇది హ్యాండిల్ వచ్చి బ్రోకెన్ హ్యాండిల్ అనమాట, గ్లాస్ని బ్రోక్ చేయొచ్చు. చిన్నగా పిన్నులా ఉంటుంది, ఆ పిన్ను ఉంటే టక్కున పగిలిపోద్ది. సెంటర్లో కొడితే మ్యాక్సిమం బే పగలదు, ఏదో కార్నర్ పగలగొట్టనమాట. కార్నర్ కొట్టామా చిన్న చిన్న చిప్స్ లాగా అయిపోతుంది, దాన్ని మన చేతితో తోస్తే కింద పడిపోద్ది, మనం వెంటనే దిగవచ్చు. వెనకాల డోర్ కానీ సరే అది ఆపరేటింగ్ అవ్వలేదు, చూపించలేదు కానీ.
ఇదనమాట లోపల. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే ఇంక వేరే ఆప్షన్ లేదు. ఫైర్ అయితే మాత్రం మ్యాక్సిమం గ్లాసులు పగలగొట్టుకుని మనం బయటకు వచ్చేయాలి. ఇంకోటి డ్రైవర్ కానీ ఉండి హెల్ప్ చేస్తే పర్వాలేదు. ఒకవేళ డ్రైవర్ కానీ దిగి పారిపోయాడు అనుకోండి, ఇగో ఇక్కడ కొన్ని స్విచ్లు ఉంటాయి, మనం ఓపెన్ చేసుకోవచ్చు. దానికి కీ ఆఫ్లో ఉన్నా సరే ఆ డోర్ స్విచ్లు ఆపరేటింగ్ అవుతాయి. కీ ఆన్ ఉండ ఆన్లో ఉండాలని ఏం లేదు. చూసారా అక్కడ రెండు స్విచ్లు ఉన్నాయి. ఆ సింబల్ డోర్ సింబల్ ఉంటుంది, ఆ సింబల్ ఉంటుంది అనమాట. ఆ సింబల్ అనేది డోర్ లాక్ అన్నమాట, డోర్ లాక్ అని అర్థం. ఒకటి లెఫ్ట్ సైడ్ది, ఇంకోటి రైట్ సైడ్ది, అదే వెనకాలది ఒకటి ముందుది ఒకటి. చూసారా ఓన్లీ మీద లైన్లు ఉంటాయి. నేను ఆపరేటింగ్ చేస్తున్నాను చూడండి. అదిగో దీనికి పవర్తో సంబంధం లేదు. ఆ స్విచ్లు ఎప్పుడు కంటిన్యూ డైరెక్ట్.